అందరికీ నమస్కారం. నా పేరు రమ. నా రాక్షసుడు 6వ భాగం. రచయిత జంపాని శివగారు. గిరిధర్ గారు నిత్య దగ్గరికి వెళ్ళి తన భుజం మీద చేయి వేసి గట్టిగా కుదిపి నిత్య అని పెద్దగా అరుస్తారు. ఒక్కసారిగా ఆ కలలో నుంచి బయటకొచ్చి చుట్టూ చూసి విక్రమ్ అక్కడ కనిపించడంతో అన్నయ్య అంటూ నిత్య ఏడుస్తుంది. నిత్య ఏడుపు చూడలేని విక్రమ్ నిత్య భుజం చుట్టూ చేయి వేసి నీకు నేనున్నాను, నువ్వేం భయపడకని నిత్యకి నచ్చచెప్పి తనని నిద్రపుచ్చడానికి ప్రయత్నిస్తాడు. కానీ నిత్య ఆ నైట్ అంతా నిద్రపోకుండా జరిగిన ఇన్సిడెంట్ గురించే భయపడుతూ రాత్రంతా ముగ్గురికి నిద్ర కరువవుతుంది. Next day morning Vikram ready అయ్యి హాల్లోకి వచ్చి బాబాయ్ అని పిలవడంతో వస్తున్నా అని గిరిధర్ గారు వచ్చి విక్రమ్కి కాఫీ ఇస్తాడు. విక్రమ్, నేను నీతో మాట్లాడాలనుకుంటున్నాను గిరిధర్ గారు చెప్పడంతో చెప్పు బాబాయ్ అని విక్రమ్ అంటే నువ్వు పెళ్లి చేసుకో విక్రమ్ అని గిరిధర్ గారు అంటారు. ఏం మాట్లాడుతున్నావు బాబాయ్, పెళ్ళేంటి, నీకు తెలుసు కదా నేను పెళ్లి చేసుకోనని అని విక్రమ్ అరవడంతో గిరిధర్ గారు నేను చెప్పేది అర్థం చేసుకో విక్రమ్, నిత్యకి ఒక తోడు అవసరం, తను ఇప్పుడు చదువుకుంటోంది, తను ఇంకా చిన్నపిల్ల, పెళ్లి చేసి పంపించాలన్న ఆలోచన మనకి లేదు, తనని బాగా చదివించాలని అనుకుంటున్నావు నువ్వు, అలాంటప్పుడు నువ్వే పెళ్లి చేసుకొని నీ భార్యని ఇంటికి తీసుకుని వస్తే ముత్యాన్ని ఒక బిడ్డలాగా చూసుకుంటుందని గిరిధర్ గారు చెప్పడంతో విక్రమ్ ఆలోచిస్తూ ఉంటాడు. కిరణ్ నిన్న జరిగిన ఇన్సిడెంట్కి విక్రమ్ ఆఫీస్కి రాడేమో అనుకుని ఫాస్ట్గా రెడీ అయ్యి సంధ్య తొందరగా రెడీ అవ్వు, టైం అవుతుందని అనటంతో సంధ్య అప్పుడే లేచి బయటికి వస్తూ ఎక్కడికన్నయ్యా అని అడుగుతుంది. ఎక్కడికేంట్రా, ఆఫీస్కి రావా అని కిరణ్ అంటుంటే లేదన్నయ్యా నేను రాను, నాకు ఆయన్ని చూస్తేనే భయం వేస్తోంది, నేను రానని సంధ్య అంటుంటే అక్కడికి భారతి గారు వచ్చి ఏమైంది మళ్ళీ నీకు ఆఫీస్కి వెళ్ళనంటున్నావు అని భారతి గారు అడగడంతో సంధ్య ఏం చెప్పలేక ఏం లేదమ్మా కొంచెం తలనొప్పిగా ఉంది అందుకే ఆఫీస్కి రాను అంటున్నా అంతే అని సంధ్య అంటుంది. అవునా, అయితే ఉండు, నీకు వేడివేడిగా అల్లంటి తీసుకొస్తాను, అది తాగితే నీ తలనొప్పి తగ్గిపోతుంది, అప్పుడు నువ్వు ఆఫీస్కి వెళ్ళవచ్చని భారతి గారు సంధ్య పిలుస్తున్నా కూడా వినిపించుకోకుండా కిచెన్లోకి వెళ్ళిపోయి సంధ్య కోసం టీని రెడీ చేసి తీసుకొస్తారు. అమ్మా ఇప్పుడు ఎందుకు నేను వెళ్ళనంటున్నాను కదా, కాసేపు రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుందిలే అని సంధ్య అంటుంటే ఏం కాదు, నువ్వు టీ తాగి రెడీ అవ్వు, ఆఫీస్లో రెస్ట్ తీసుకో, విక్రమ్కి నేను చెప్తానులే అని అంటూ భారతి గారు ఆమెకి నచ్చ చెప్తుంది. భారతి గారు కిరణ్ సంధ్య ఎంత చెప్పినా కూడా వాళ్ళు వినరని అర్థం చేసుకొని సరే అని ఆ టీ తాగేసి రెడీ అవ్వడానికి వెళ్ళిపోతుంది సంధ్య. అరగంట కల్లా రెడీ అయ్యి బయటికి వస్తుంది హాల్లోకి. అమ్మ ఆఫీస్కి వెళ్తానని అనడంతో టిఫిన్ చేసి వెళ్ళని భారతి గారు సంధ్యకి కిరణ్కి టిఫిన్ పెట్టిస్తారు. అమ్మ నాన్న ఎక్కడని కిరణ్ అడుగుతాడు. ఆయన ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్ళారా అని భారతి గారు చెప్తారు. సంధ్య వాళ్ళు టిఫిన్ తినేసి సరే అమ్మ బాయ్ అని చెప్పేసి ఆఫీస్కి స్టార్ట్ అవుతారు. కిట్టు బైక్ మీద వెళ్తూ ఉండగా అతని ఫ్రెండ్ నుంచి కాల్ వస్తుంది. అతనితో మాట్లాడుతూ బైక్ని సైడ్కి ఆపి చెప్పరా అని మాట్లాడుతూ ఇంతలో కారులో సంధ్యలాగా అనిపించి అక్క అని పిలుస్తాడు. కానీ సంధ్యకి అది వినిపించదు. కిట్టు అక్క అని ఫోన్ కాల్ కట్ చేసి అక్క అక్క అని కార్ వెంట పరుగులు తీస్తాడు. కిరణ్ వాళ్ళు ఆఫీస్ గురించి మాట్లాడుకుంటూ కార్ వెనుక కిట్టు వస్తున్న ఆ సంగతి గమనించుకోరు. కిట్టు మాత్రం పరుగు ఆపకుండా అక్క అని అరుస్తూనే ఆ కారు వెనక పరిగెడతాడు. కానీ కిట్టు ఎంత పరిగెత్తినా కారు వేగంగా వెళ్ళిపోవడంతో కిట్టు ఎదురుగా వస్తున్న వెహికల్ని చూసుకోకుండా ఛా అని రోడ్డు మీద కాలుతో తనడంతో అప్పటికే కిట్టు దగ్గరికి ఆ వెహికల్ రావడంతో సడన్ బ్రేక్ వేస్తారు. కిట్టు అసహనంగా అటువైపు చూసి ఇక్కడేంటి నువ్వు అని అనటంతో నేను కాదు నువ్వే రోడ్డుకి అడ్డంగా నిలబడ్డావు అని సుప్రియ అంటుంది. కిట్టు కోపంగా అయినా పొద్దు పొద్దున్న ఇలాంటి వాళ్ళతో నాకు మాటలేంటి అని అంటుంటే సుప్రియ బాధగా చూడు కిట్టు, నేనే తప్పు చేయలేదు, నువ్వు నమ్మితే నమ్ము లేదంటే లేదు. నేను నిన్ను ప్రేమించాను కాబట్టి నువ్వు నన్ను ఎన్ని మాటలంటున్నా భరిస్తున్నాను, అంతేకాని నేనేదో తప్పు చేశానని కాదు. నా గురించి ఇంకోసారి తప్పుగా మాట్లాడితే మాత్రం నేను ఊరుకోనని సుప్రియ అంటుంటే ఊరుకోకేం చేస్తావు, నువ్వు నన్ను మోసం చేశావని కిట్టు కోపంగా అరుస్తాడు. కిట్టు ప్లీజ్, ఆ రోజు ఏం జరిగిందో నేను నీకు చెప్తాను, ప్లీజ్ నన్ను అర్థం చేసుకో. నువ్వు అర్థం చేసుకోకుండా నీ నోటికి వచ్చింది నువ్వు మాట్లాడుతున్నావు. నా పరిస్థితి నీకు తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడవు, నువ్వు మాట్లాడిన దానికి చాలా గిల్టీగా ఫీల్ అవుతావని సుప్రియ అంటూ ఉంటే అయినా నీతో నాకు మాటలేంటే వెళ్ళిక్కడి నుంచి అని కిట్టు అరవడంతో నువ్వే రోడ్డుకి అడ్డం తప్పుకో, నేను వెళ్ళాలి, నాకు ఆఫీస్కి టైం అవుతోందని సుప్రియ కూడా పొగరుగానే చెప్పడంతో కిట్టుకి కోపం వచ్చి ఏంటే నోరు లెగుస్తోందని కోపంగా సుప్రియ దగ్గరికే వెళ్తాడు. చూడు కిట్టు, నువ్వు నన్ను మాట్లాడుతున్నావు కాబట్టే నేను నీకు సమాధానం చెప్తున్నా, అది నువ్వు పొగరనుకుంటే నేనేం చేయలేను, నువ్వు అడ్డంగా ఉన్నావు అని సుప్రియ అనటంతో నిన్ను ఇలా కాదే అని సుప్రియ చేయి పట్టుకొని లాగుతాడు. కిట్టు ఇది రోడ్డని మర్చిపోతున్నావని సుప్రియ అరవడంతో అవునా సరే అయితే వెళ్ళు, నీకు ముందు ముందు చూపిస్తాను నేనంటే ఏంటో అని కిట్టు అసహనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మిస్ అయ్యింది, ఇప్పుడు ఎలా అక్క గురించి తెలుసుకోవటం అని తన బైక్ దగ్గరగా నిదానంగా నడుచుకుంటూ వెళ్తాడు. సుప్రియ తన మనసులోనే నీకు నిజం తెలిసినప్పుడు ఉంటుందిరా నా చేతిలో, నన్ను ఎన్ని మాటలు అంటున్నావు, అన్ని మాటలకి పగ తీర్చుకుంటానని స్కూటీ స్టార్ట్ చేసుకుని ఆఫీస్కి వెళ్ళిపోతుంది. గంటకి ఆఫీస్కి చేరుకున్న సంధ్యా కిరణ్, నువ్వు విక్రమ్ క్యాబిన్లోనే కదరా వర్క్ చేసేది, ఈరోజు వాడు రాలేదనుకుంటా, నువ్వు వెళ్ళి హ్యాపీగా అక్కడ వర్క్ చేసుకో, నేను వర్క్ చేసుకుంటా నా క్యాబిన్లో, నాకు చాలా వర్క్ ఉంది అని కిరణ్ క్యాబిన్కి వెళ్ళిపోతాడు. సంధ్య విక్రమ్ క్యాబిన్లోకి వెళ్ళి చుట్టూ చూస్తుంది. అక్కడ విక్రమ్ కనిపించకపోవడంతో అమ్మయ్య ఈ రాక్షసుడు ఇంకా రాలేదు, వచ్చాడంటే నాకు మళ్ళీ టార్చర్ చూపిస్తాడు అనుకుంటూ టేబుల్ మీద ఉన్న ఫైల్ తీసుకొని చెక్ చేస్తూ ఉంటుంది. ఇంతలో క్యాబిన్ డోర్ ఓపెన్ అవడంతో అటు తిరిగి చూసిన సంధ్యకి అక్కడ విక్రమ్ కనిపిస్తాడు. చ ఈ రాక్షసుడు వచ్చేశాడు, ఇప్పుడు నేనేం చేయాలని మనసులోనే అనుకుంటూ ఉంటుంది. విక్రమ్ సంధ్య మనసులో అనుకుంటున్న మాటలు విన్నట్టుగా ఏంటి ఏం మాట్లాడుతున్నావని కోపంగా ఆమె వంక చూసి అరవడంతో ప్లీజ్ సార్ నన్నేం చెయ్యొద్దు, నేనేం అనలేదు మిమ్మల్ని అని సంధ్య విక్రమ్ వంకే చూస్తూ భయపడుతూ అంటుంది. విక్రమ్ సైడ్ స్మైల్ని ఇస్తూ అంత భయపడేదానివి ఎందుకే నన్ను మనసులో అలా తిట్టుకుంటున్నావు అని విక్రమ్ అంటూ సంధ్య దగ్గరికి వెళ్ళి తనని హత్తుకోవడానికి ట్రై చేస్తాడు. కానీ సంధ్య భయపడి దూరం జరిగి ప్లీజ్ సార్ నన్ను చంపొద్దని మళ్ళీ అదే కలకన్నట్టు విక్రమ్ని చూసి భయపడుతుంది. విక్రమ్ అసహనంగా సంధ్య చేయి పట్టుకొని గట్టిగా దగ్గరికి లాగడంతో సంధ్య విక్రమ్ మీద పడుతుంది.
సడన్గా జరిగిన పరిణామానికి సంధ్య బిగుసుకుపోయి అలాగే ఉండడంతో విక్రమ్ సంధ్య నడుము మీద చేయి వేసి గట్టిగా ప్రెస్ చేస్తాడు. సంధ్య విక్రమ్ నుంచి దూరం జరిగి మీరేం చేస్తున్నారని విక్రమ్ని దూరం నెట్టడానికి ట్రై చేస్తుంది. కానీ సంధ్య ఎంత ట్రై చేసినా విక్రమ్ సంధ్యని వదలకుండా ఇంకా దగ్గరికి లాక్కొని సంధ్య నడుము మీద ఒక చెయ్యి ఉంచి ఇంకో చెయ్యి సంధ్య మెడ వెనక్కి తీసుకువెళ్ళి తన పెదవుల దగ్గరికి సంధ్య పెదవుల్ని తెచ్చుకొని ఇప్పుడు చెప్పు ఏదో అంటున్నావు అని విక్రమ్ మత్తెక్కించే వాయిస్తో అనటంతో సంధ్య బిగుసుకుపోయి ప్లీజ్ సార్ నన్ను వదలండి, మీరేం చెప్తే అదే చేస్తాను, నన్నేం చేయకండని సంధ్య కంగారుగా అంటున్నప్పుడు సంధ్య పెదాలు వణుకుతూ ఉంటాయి. విక్రమ్ సంధ్య పెదాల్ని చూసి ఒక క్షణం కూడా ఆగలేక విక్రమ్ పెదాలతో సంధ్య పెదాల్ని అందుకుంటాడు. సంధ్యకి భయంగా అనిపించి విక్రమ్ని దూరం జరపాలని ప్రయత్నిస్తుంది. కానీ తను ఎంత ప్రయత్నిస్తున్నా విక్రమ్ జరగకుండా ఇంకా సంధ్యని తనలోకి అదుముకుంటున్నట్టే హత్తుకొని ముద్దుని కంటిన్యూ చేస్తూ ఉంటాడు. సంధ్యకి ఊపిరి అందక గిలగిలా కొట్టుకుంటున్న విక్రమ్ ఏమాత్రం కూడా వదలకుండా విక్రమ్ ఊపిరి సంధ్యకు అందిస్తూ ఇంకా తన ముద్దులోని గాఢతను పెంచుతూ సంధ్యని ఎత్తుకుని అలాగే తన పర్సనల్ రూమ్ తీసుకుని వెళ్ళిపోతాడు. సంధ్యని బెడ్ మీద పడుకోబెట్టి విక్రమ్ సంధ్య మీదకి చేరడంతో సంధ్యకి భయంగా అనిపిస్తుంది. విక్రమ్ చెంప మీద కొడుతుంది. విక్రమ్ కోపంగా సంధ్య జుట్టు పట్టుకొని నీకెంత ధైర్యం ఉంటే నన్నే కొడతావే అని కోపంగా ఆమె చెంప మీద కొడతాడు. విక్రమ్ కొట్టిన ఫోర్స్కి సంధ్య స్పృహ తప్పుతుంది. విక్రమ్ అసహనంగా సంధ్యని కొట్టిన తన చేతిని బలంగా గోడకేసి గుద్దుతూ ఉంటాడు. ఎంతకీ విక్రమ్ కోపం చల్లారకపోతుంటో ఏం చెయ్యాలో కూడా తెలియక అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. కొంచెం సేపటికి ఏదో నిర్ణయానికి వచ్చిన విక్రమ్ కిరణ్కి ఫోన్ చేస్తాడు. కిరణ్ క్యాబిన్లోకి రావడంతో విక్రమ్ కూడా క్యాబిన్లోకి వచ్చి నేను సంధ్యని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానురా అని అంటాడు విక్రమ్. కిరణ్ ఆశ్చర్యంగా నువ్వేమంటున్నావురా, నీకైనా అర్థమవుతుందా? ముందు నిత్య స్టడీస్ కంప్లీట్ అవ్వాలి, అయినా నువ్వు పెళ్లి చేసుకుంటావా ఎవరిని అని కిరణ్ అంటుంటే నేను సంధ్యని ఇష్టపడుతున్నాను, నేను తననే పెళ్లి చేసుకుంటాను అని విక్రమ్ అంటాడు. కిరణ్కి ఒక్క నిమిషం విక్రమ్ ఏమన్నాడో కూడా అర్థం కాక ఏంట్రా ఏమంటున్నావు నువ్వు, సంధ్యని పెళ్లి చేసుకోవడం ఏంటి అని కిరణ్ కోపంగా అంటాడు. నాకు సంధ్య అంటే ఇష్టం, నేను తనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా అని విక్రమ్ చెప్పడంతో నిజమేరా, తనంటే నీకు ఇష్టమే, నువ్వు తనకిష్టమో కాదో తెలుసుకోకుండా నీ నిర్ణయం నువ్వు చెప్పేస్తే అని కిరణ్ కోపంగా అంటాడు. కిరణ్కి ఏం చెప్పాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో విక్రమ్ మాట్లాడుతూ ఏమోరా నాకు తెలియదు, నాకు సంధ్యను చూసినప్పటి నుంచి తనని పెళ్లి చేసుకోవాలని అనిపిస్తోంది అని విక్రమ్ అంటుంటే కిరణ్ కోపంగా నీకు తెలుసు మన నిత్య ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేసిందో, ఇప్పుడు మళ్ళీ సంధ్యకి అలాంటి ప్రాబ్లం రావాలనుకుంటున్నావా అని కిరణ్ అడుగుతాడు. లేదురా అలా అని నేను అనుకోవట్లేదు, కానీ సంధ్య లేకుండా నేను ఉండలేను అని విక్రమ్ అంటాడు. నీకు సంధ్య గురించి పూర్తిగా తెలియదు కదరా. కిరణ్ ఏదో చెప్పబోతూ ఉంటే విక్రమ్ చెయ్యి అడ్డుపెట్టి ఆపేస్తూ నాకు సంధ్య గురించి నువ్వేం చెప్పొద్దు, తన గతం నాకు అనవసరం, తను ఉంటే చాలు అని విక్రమ్ అంటాడు. రేయ్ నేనేం చెప్తున్నానో అర్థం చేసుకోరా అని కిరణ్ ఎంత చెప్పడానికి ట్రై చేసినా కూడా విక్రమ్ కిరణ్ మాటల్ని అస్సలు లెక్క చేయడు. విక్రమ్ చేయి అడ్డు పెట్టినప్పుడు కిరణ్ విక్రమ్ చేతి వంక చూసి ఆశ్చర్యంగా నీకేమన్నా పిచ్చి పట్టిందా, ఆ చెయ్యి ఏంట్రా ఆ చెయ్యి మొత్తం కూడా బ్లడ్ అని క్యాబిన్లో ఉన్న మెడికల్ కిట్ తీసుకువచ్చి విక్రమ్ హ్యాండ్ క్లీన్ చేసి కట్టుకడతాడు. కొంచెం సేపటికే స్పృహలో నుంచి బయటకు వచ్చిన సంధ్య జరిగింది తలుచుకొని పెద్దగా ఏడవడం మొదలు పెడుతుంది. ఆ క్యాబిన్లో ఉన్న కిరణ్, విక్రమ్ ఇద్దరు ఆ రూమ్లోకి వెళ్ళి చూస్తే సంధ్య మోకాలలో తలపెట్టుకొని ప్లీజ్ సార్ నన్నేం చేయకండి అని భయపడుతూ అంటుంది. విక్రమ్ సంధ్య పక్కనే కూర్చొని నిన్నేం చేయనురా, ప్లీజ్ నువ్వు ఇలా ఏడవకు అని విక్రమ్ ఓదారుస్తూ అంటాడు. సంధ్య భయంగా నువ్వు దూరం జరుగు, నువ్వు రాక్షసుడివి అని అంటుంది. విక్రమ్ సంధ్య మాటలకి చిన్నగా నవ్వుకొని నేను రాక్షసుడినా అని అంటాడు. అవును, నువ్వు పెద్ద రాక్షసుడివి, నువ్వు దూరం జరుగు, అసలు నా దగ్గరికే రావద్దు నువ్వు అని అంటుంది. కిరణ్ అక్కడే ఉండడం చూసి అన్నయ్య నేను ఈ రాక్షసుడి దగ్గర ఉండను, నన్ను ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపో అని కిరణ్ చేయి పట్టుకుని లాగుతూ చిన్నపిల్లలా ఏడుస్తుంది. ఆ క్షణం విక్రమ్కి సంధ్య ఇంకా ముద్దొచ్చి బంగారం అని సంధ్య దగ్గరికి రావడంతో అన్నయ్య అని సంధ్య కిరణ్ని పట్టుకుని ఏడుస్తుంది. కిరణ్కి నవ్వాలో ఏడవాలో కూడా ఏం అర్థం కాక రే విక్రమ్ ప్లీజ్ రా, నువ్వు దూరంగా ఉండు, సంధ్య భయపడుతుంది నిన్ను చూస్తుంటే అని కిరణ్ చెప్తున్నా కూడా కిరణ్ మాటలు ఏమాత్రం లెక్క చేయకుండా కిరణ్ని ఆ రూమ్లో నుంచి బయటకు నెట్టేసి ఆ రూమ్ డోర్ లాక్ చేసి సంధ్యని దగ్గరికి తీసుకుని మళ్ళీ తన పెదవులు అందుకుంటాడు. సంధ్యకి ఏం జరిగిందో అర్థం కాక అలాగే విసిగిపోయి కొన్ని క్షణాలకు తేరుకొని విక్రమ్ వీపు మీద కొడుతూ ఉంటుంది. సంధ్య కొట్టే దెబ్బలు విక్రమ్ ఎంజాయ్ చేస్తూ ఏమాత్రం లెక్క చేయకుండా తన ముద్దులో ఉన్న గాఢతను ఇంకా పెంచుతూనే ఉంటాడు. కొంచెం సేపటికి సంధ్యని వదిలి దూరం జరిగి మనిద్దరం పెళ్లి చేసుకుందామా అని సంధ్యని అడుగుతాడు. సంధ్య భయంగా వామ్మో ఈ రాక్షసుని నేను పెళ్లి చేసుకోవాలా, నేను చేసుకోను, నన్ను ఎవరైనా కాపాడండి పెద్దగా ఏడుస్తుంది. సంధ్య మాటలకి విక్రమ్కి నవ్వాలో ఏడవాలో కూడా అర్థం కాదు. కిరణ్ బయట ఉండి ఒరే డోర్ తీరా, సంధ్యని ఏం చేయకు అని డోర్ మీద దబదబ బాధేస్తూ ఉంటాడు. విక్రమ్కి కోపంగా అనిపించి డోర్ తీసి కిరణ్ కాలర్ పట్టుకుని ఏంట్రా ఎందుకు పదే పదే డోర్ కొడతావు, లోపల నేనేదో చేస్తున్నట్టు అని కోపంగా అంటుంటే నువ్వు దూరం జరుగు అని విక్రమ్ని పక్కకి నెట్టి సంధ్య పద ఇంటికి వెళ్దామని సంధ్యని తీసుకొని ఇంటికి వెళ్ళడానికి బయటకు అడుగు పెట్టడంతో విక్రమ్ పెద్దగా ఆగు సంధ్య అని పిలుస్తాడు. సంధ్య భయంగా కిరణ్ వంక చూసి అన్నయ్య అని అంటుంది. ఏం కాదురా నువ్వేం భయపడకు అని కిరణ్ చెప్పడంతో సంధ్య ధైర్యంగా కిరణ్ చేయి పట్టుకుని నిలబడి విక్రమ్ వంక అలాగే చూస్తూ ఉంటుంది. విక్రమ్ సంధ్య దగ్గరికి వచ్చి ఇంకో 5 డేస్లో మన మ్యారేజ్ గుర్తుపెట్టుకో అని చెప్పడంతో విక్రమ్ మాటలు విన్న సంధ్య ఆశ్చర్యంగా ఏంటి నేను ఈ రాక్షసుని పెళ్లి చేసుకోవాలా అని మనసులో అనుకోవాలనుకుని పైకే అనేస్తుంది సంధ్య. విక్రమ్ మాటలకు కిరణ్ కూడా ఆశ్చర్యపోతూ విక్రమ్ వంక అలాగే చూస్తూ ఉంటాడు. సంధ్య అన్న మాటలకి కిరణ్ తేరుకొని విక్రమ్ వంక చూసి నువ్వు ఇలా సంధ్యతో మాట్లాడటం కరెక్ట్ కాదు విక్రమ్, నీకేదైనా మాట్లాడాలి అనిపిస్తే ఇంటికి వచ్చి అమ్మా నాన్నలతో మాట్లాడు అని సంధ్యను తీసుకొని అక్కడి నుంచి తమ ఇంటికి స్టార్ట్ అవుతాడు. అరగంటకు ఇంటికి చేరుకున్న సంధ్య హాల్లో సోఫాలో కూర్చొని పెద్దగా ఏడుస్తుంటుంది. భారతి గారు రూమ్లో ఉండటంతో సంధ్య ఏడుపు వినిపించి ఏమైందని కంగారుగా బయటకు వచ్చి చూసిన భారతి గారు సంధ్య ఏడవటం చూసి, ఏమైందమ్మా సంధ్య, ఎందుకు ఏడుస్తున్నావని సంధ్య దగ్గరగా వచ్చి అడుగుతారు. సంధ్య ఏమీ చెప్పకుండా అలాగే ఏడుస్తూ ఉండడంతో భారతి గారికి ఇంకా కంగారుగా అనిపించి కిరణ్ వంక చూసి, ఏమైందిరా, ఎందుకు సంధ్య అలా ఏడుస్తోందని అడుగుతారు ఆవిడ. కిరణ్ కూడా సమాధానం చెప్పకుండా వచ్చి సంధ్య పక్కనే కూర్చొని, ప్లీజ్ రా, నువ్వు అలా ఏడవకు అని సంధ్యని బ్రతిమలాడుతూ ఉంటాడు కిరణ్. భారతి గారు సహనం నశించి కోపంగా కిరణ్ వంక చూసి, అసలు ఏం జరిగిందిరా, సంధ్య ఎందుకు ఇంతలా ఏడుస్తుంది, తన్ని ఎవరైనా ఏమైనా అన్నారా అని భారతి గారు అరవడంతో కిరణ్ ఆశ్చర్యంగా భారతి గారి వంక చూసి, తనని ఎవరు ఏమనలేదమ్మా, కానీ నీకు విషయం చెప్పాలని కిరణ్ అంటుంటే, ఏంటది అని భారతి గారు అంటే కిరణ్ తడబడుతూ, అది అమ్మా, మరి విక్రమ్ మన సంధ్యని పెళ్లి చేసుకుంటాడంట అని ఒక పెద్ద బాంబు భారతి గారి ముందు పేరుస్తాడు. భారతి గారు ఆశ్చర్యంగా, ఏంటి విక్రమ్ సంధ్యని పెళ్లి చేసుకుంటాడా అని ఆశ్చర్యంగా అంటుంటే సంధ్య ఇంకా పెద్దగా ఏడుస్తూ, అమ్మా నేను ఆ రాక్షసుని పెళ్లి చేసుకోనని పెద్దగా ఏడుస్తుంది. భారతి గారు సంధ్యకి నచ్చ చెప్తూ, అలా కాదురా, విక్రమ్ చాలా మంచివాడు, తను పెరిగిన వాతావరణం అలాంటిది, తను నీతో ఎప్పుడైనా దురుసుగా ప్రవర్తించాడని భారతి గారు అంటే విక్రమ్ తన దగ్గర ప్రవర్తించిన తీరు గుర్తుకొచ్చి ఇంకా ఎక్కువగా ఏడుస్తూ, అసలు అతను మనిషైనా, ఎప్పుడూ ఒక రాక్షసుడిలాగా నా మీద అరుస్తూ ఉంటాడు అని సంధ్య ఏడుస్తూ చెప్తుంది. భారతి గారు సంధ్య వంక కోపంగా చూస్తూ, ఇంకోసారి విక్రమ్ రాక్షసుడు అన్నావనుకో నీకు మామూలుగా ఉండదు అని భారతి గారు ఆమెకి వార్నింగ్ ఇచ్చినట్టుగా అంటూ ఉంటే, అమ్మ నువ్వు కూడా నన్నే అంటున్నావా, పొండి నేను మీతో మాట్లాడను అని సంధ్య తన రూమ్లోకి ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అప్పుడే అక్కడికి వచ్చిన ధనంజయ్ గారు, ఏమైంది, ఎందుకు తను అలా ఏడుస్తోంది కిరణ్ అడుగుతారు ధనంజయ్ గారు. కథ ఇంకా ఉంది. మరి విక్రమ్ వాళ్ళ బాబాయ్ చెప్పాడనే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడా, లేక నిజంగానే సంధ్యని ఇష్టపడ్డాడా, ప్రేమించాడా? అసలు విక్రమ్ సంధ్యని చూసిన మరుక్షణంలోనే తన సొంతం అన్నట్టుగా ఇలా ఎందుకు బిహేవ్ చేస్తున్నాడు? మరి సంధ్య గతమేంటో విక్రమ్ తెలుసుకుంటాడా? విక్రమ్ సంధ్యల మధ్య ఇదివరకే పరిచయం ఉందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.